ఓం నమః శివాయ. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సురేష్ గోవింద. మనం చూస్తున్నాం మా ఊరి కనుమ పండుగ రోజు అద్భుతమైన జల్లికట్టు చూస్తున్నాం. చిత్తూరు జిల్లా సదుం మండలం చీకల్చేను విలేజ్, అలాగే మా అత్తగారు ఊరు ఐరాల మండలం అయినంపల్లి విలేజ్. ఈ రెండు చోట్ల అద్భుతంగా సంక్రాంతి కనుమ పండుగ రోజు బ్రహ్మాండంగా గోవు పూజ చేసి, గోవులకు విశేషంగా పూజ చేసి అద్భుతంగా జల్లికట్టు చేశారు. ఎద్దలు దరివారు. ఇది ప్రతి సంవత్సరం మా ఊర్లో చాలా ఆనందంగా ప్రజలు ఈ ఉత్సవం, ఈ పండుగ చేసుకుంటారు. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. మీ అనుభూతిని, మీ ఎంజాయ్మెంట్ని ఈ సంక్రాంతి ఎలా జరుపుకున్నారో మాకు కామెంట్స్ పెట్టండి. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద. మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
కుమ్మ కుమ్మన కుమ్మల నన్న ఇడా. ఇదిరా. దెంకం పోతున్నట్టే.
భలే వచ్చింది.
ఏమన్నా రాగానే పోనిస్తారా చూడు దాన్ని ఏమన్నా. ఏయ్ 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 ఏయ్.
ఎవరికొరు? గోవిందా గోవిందా. ఏ చూస్తా వస్తుంది మెల్లగా. అందరూ తీర తీర దీని దీని దగ్గర పోతే. ఏ మా సీగలు తినరా. ఏ ర్రి ర్రి గో ఓ ఓ ఓ ఏ మచ్చా అమర స్వామి. అయ్యో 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 ఏంద్రా స్వామి, ఏంద్రా ఇది? అక్క ఏమి మారిపోతుంది? నా ఇంత పెద్ద దారాలో తిరుమల నాయుడు. ఏ గోవిందా ద్ర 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 దుర్ర దుర్ర పడిపోయి ఎద్దు పని పడిపోయి.
ఏ గోవిందా, పానీ పానీరా. ఏ ఏ ఏ డైరెక్ట్ ఏ ఏ పక్కరా పక్కరా పక్కరా, మీదకి వస్తుంది అది. ఏ ఎగిరేచ్చుర్రా అది.
చూశారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన మా ఊరి జల్లికట్టు కనుమ పండుగ. ప్రతి సంవత్సరం ఇలాగే మా విలేజెస్లో అద్భుతంగా ఈ జల్లికట్టు జరుపుకుంటారు. ప్రజలంతా అందరూ కూడా చాలా ఆనందంగా గోవులు పూజలు చేసే విధంగా ఆనందంగా తరిమి ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మా విలేజ్లో గ్రామ దేవతలు చూడండి. ఇది మా ఊరు మినీ అరుణాచలం. ప్రతి సంవత్సరం ఇక్కడ కార్తీక పౌర్ణమికి విశేషంగా కొండపైన దీపం పెడతారు. చాలా అద్భుతంగా జరుగుతుంది ఇక్కడ. అరుణాచలం లాగానే ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం చేస్తారు. మీ పిల్లల నుంచి కూడా ఆ కొండపైన దీపం పెట్టి అద్భుతంగా వెలిగించి ఆ మహాదేవుని స్మరిస్తారు. అటువంటి అద్భుతమైన కొండ ఇది మినీ అరుణాచలం. మా విలేజ్ చుట్టూ దట్టమైన కొండల మధ్య ఉంటుంది. ఇది కాటరాజులు అంటారు. ఇక్కడ వచ్చి ఆ కనుమ పండుగ రోజు అయిపోయినాక తర్వాత ఇక్కడ వచ్చి పూజలు చేసుకొని ఎద్దులని ఇక్కడ వచ్చి తరిమి తర్వాత ఇక్కడ వచ్చి కాటరాజులు కాడ దేవుణ్ణి పూజ చేసుకొని ఇక్కడ పెద్ద అగ్గి వేస్తారు. అగ్గి వేసి ఆడికి నమస్కారం చేసుకొని ఆడికి పరిపూర్ణం చేస్తారు. జై శ్రీరామ్, జయ జయ శ్రీరామ్, జయ శక్తి, జయ జయ శక్తి. అందరూ మీ సంక్రాంతి ఎలా చేసుకున్నారు, మీ అనుభూతిని మీ ఆనందాన్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ సురేష్ గోవింద. ఓం నమ శివాయ. జై శ్రీరామ్, జయ జయ శ్రీరామ్. మా ఊరి యూత్.
మన ఇంటికి ఇతర యూట్యూబ్లో వస్తుంది ఈ వీడియో. మన పండగ మొత్తం వచ్చేస్తుంది.
ఏ కలే ఏ వేరే బ్యాండ్ సత్యం.
ఏదన్నా చెప్పాల? జై సత్యమ్మ.
మాట మాకు తెలియదు,
జయ శక్తి, జయ మాత, జై హింద్.